హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్. మనం చాలా తక్కువ టైంలో ఈ బ్రెడ్ ఆమ్లెట్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకొని బ్రెడ్ని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని చేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇలా కాల్చుకొని చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. మనం ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే చేసుకోవాలనుకుంటామో అన్ని బ్రెడ్స్ని ఇలా రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 4 ఎగ్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను 3 బ్రెడ్స్తో ఆమ్లెట్ చేస్తున్నాను, సో 4 ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని విస్కర్ లేదా స్పూన్తో బాగా కలిపి తీసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చిని వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటోను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా చూసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా కూడా కలిసేలాగా బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లోకి బటర్ లేదా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గరిటె తీసుకొని దాంతో ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఆమ్లెట్ మధ్యలో ఉంచి పైనుంచి కొద్దిగా ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ ఆమ్లెట్ని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ ఇలా ఆమ్లెట్ చుట్టూ వేసుకోవాలి. ఆమ్లెట్ ఒక సైడ్ కాలిన తర్వాత బ్రెడ్ పైకి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ ఫ్లిప్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు కాల్చుకోవాలి. ఇలాగే మనము మిగతా ఆమ్లెట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలాగే ఆమ్లెట్ మిశ్రమాన్ని వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కు ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయింది. చూసారు కదా, బ్రెడ్ ఆమ్లెట్ని మనం చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో మనము ఇలా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ తీసుకోవచ్చు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.